సాధారణ స్థితిలో నుంచి కూడా, మామూలు కుటుంబాల నుంచి వచ్చినా కూడా గొప్పవాళ్ళు అవ్వచ్చు. అట్లా ఎవరికి ఇష్టం ఉంది? చేతులు ఎత్తండి. గొప్పవాళ్ళు అవ్వాలి అనే కోరిక ఎవరికి ఉంది? ఓకే, సరే, అందరికీ ఉంది. మనం సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన
ఏయ్ ఏయ్ సైలెంట్ వినండి. ఏయ్
కాసేపే, వెంటనే మామూలు స్థితికి రండి. దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు, కొనసాగించొద్దు, పొడిగించొద్దు. కాసేపు కాసేపే. ఇక్కడ కూర్చున్న వాళ్ళ అందరం కూడా సాధారణమైన కుటుంబం నుంచి వచ్చిన గొప్ప స్థితికి ఎదగాలి అని అందరికీ బలమైన కోరిక ఉంది. కోరిక ఉంటే ఎక్కడ ఉంటుంది? కోరిక మనసులోనే ఉంటుంది. దాన్ని పనిలోకి దించాలి. నీ కోరిక మనసులోనే ఉంటే ఇక్కడే ఉంటుంది, పుణ్యకాలం గడిచిపోతుంది. దాన్ని చేయాలి, ఆచరణలో పని చేసి చూపించాలి. వాటిలో ఆరోగ్య సంబంధమైన రెండు మూడు విషయాలతోటి మీకు మొదలు పెడతాను. ఇది మీ జీవితాంతం కొనసాగించాలి. పొద్దున్నే లేచిన తర్వాత మనం ఏం చేస్తాం? పొద్దున్నే లేవగానే ఏం చేస్తా? అటు తిరిగి
సైలెంట్.
బ్రష్ బ్రష్ చేస్తాం.
ఓకే, బ్రష్ చేస్తుంది అమ్మాయి. ఎట్లా బ్రష్ చేయాలో మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా చేస్తున్నారు, కానీ కరెక్ట్గా చేయడం ఎట్లాగో తెలియాలి. ఇవి పళ్ళు మోడల్, బ్రష్, పేస్ట్, పేస్ట్ వేసే విధానం చూడండి, కొద్దిగానే వేయాలి. ఇంతేస్తే బాగా కడుగుద్ది అనుకోకూడదు. అది బ్రష్ పళ్ళ లోపలికి పోవాలి. పోయిందా లేదా? పైన తలకట్టులో ఏం ఉండదు, అంతా లోపలికి పోవాలి. పై వరుస పళ్ళని కిందకి ఇట్లా అనాలి, ఇట్లా ఇట్లా తోమకూడదు. అందరు చేసే పని ఇట్లా తోముతాం. ఆ విధంగా తోమితే పళ్ళు అరిగిపోతాయే కానీ మనం పంటిని శుభ్రం చేయడం అనేది ఎక్కడ జరగాలి అంటే చిగురికి పంటికి మధ్యలో జరగాలి, పన్ను మీద కాదు. కాబట్టి అందరు చూసుకోండి, ఎవరి పన్ను చిగురు చేయి పెట్టి చూసుకోండి. ఆ జంక్షన్ దగ్గర ఈ బ్రష్ ఉండాలి. ఆ జంక్షన్లో పై పళ్ళు కిందకి, ఆఖరు ఉండే దంతాలని విసిరే దంతాలు అంటాం. మోలార్స్ అనేది విసిరే దంతం. దాన్ని రౌండ్గా తిప్పాలి, దాని మీద రౌండ్గా శుభ్రం చేయాలి, బ్రష్ చేసుకోవాలి. కింద పళ్ళని పైకి అనాలి. బ్రష్ చేసేటప్పుడు కింద పళ్ళ నుంచి పైకి అనుకుంటూ పోవాలి. ఒక్కొక్క చోట మూడు మూడు సార్లు చేయాలి. ఒకే చోట ఆగి మూడు సార్లు చేయాలి. ఒకటి, రెండు, మూడు అనడం కూడా ఇటు తిప్పాలి, కింద నుంచి పైకి, పై వరుస పళ్ళు పై నుంచి కిందకి. ఇట్లా ఎవరైతే చేస్తారో ఎనభై ఏళ్ళు దాకా పళ్ళు పిప్పి పళ్ళు రావు. పిప్పి పళ్ళు అందరికీ ఉంటాయి. ఇక్కడ నోరు తెరిచి చూస్తే ఒకరిదొకరు చూసుకోండి, ప్రతి వాళ్ళ నోట్లో ఒక పన్ను అన్న పిప్పి పన్ను ఉంటుంది. కారణం ఒక కారణం బ్రష్ సరిగా చేయకపోవడం. పొద్దున్నే లెగవంగల్లే చేయాలి, రాత్రి నిద్రపోయే ముందు చేయాలి. రాత్రి నిద్రపోయే ముందు చేసి ఇంకా తినకూడదు. తిన్నామనంటే మళ్ళీ అవి పంటి సందుల్లో ఇరుక్కుంటాయి, అవి పులుస్తాయి, లాక్టిక్ యాసిడ్ అనేది ఊరుతుంది. ఆ లాక్టిక్ యాసిడ్ పన్ను యొక్క ఎనామెల్ కోటింగ్ని అది కరిగిచ్చేస్తుంది, ఆడ గుంట ఏర్పడుతుంది. అందువల్ల ఒకసారి బ్రష్ చేసుకొని పండుకోవాలి అని అనుకున్నాక మళ్ళీ ఏం తినకూడదు. ఓకే, మీకు పిప్పి పళ్ళ నుంచి విముక్తి కావాలంటే ఒకటి, ఏంటిది ఇది? దేంతో చేసింది? దీని ప్రత్యేకత ఏంటి? ఇది వేడి నీళ్లు పోసినా చల్లని నీళ్లు పోసినా దీని నుంచి ఈ స్టీల్ కరిగి నీళ్ళలోకి చేరదు. ఇదే ప్లాస్టిక్ బాటిల్ అయితే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్ళల్లోకి చేరుతుంది ప్లాస్టిక్. అందువల్ల ప్లాస్టిక్ వాడబాకండి. ప్లాస్టిక్ వాడితే ఫ్యాటీ లివర్ అనేది.